నా ఇంటికెళ్ళి నేను ఇట్లా కార్లో ఎక్కి అట్లా పోతున్నా. మా ఇంటి ముంగట్న మాన్యువల్ ఉంటుంది. ఒక నడీడు ముసలాయన యాభై ఏండ్లు యాభై ఐదు ఏండ్లు ఉంటుందేమో, లుంగి కట్టుకుండు, బుడ్డగోసి పెట్టుకొని ఆ మాన్యువల్ ఇట్లా ముక్కు మూసుకొని ఇట్లా మునిగి నిమిషం సేపు అండ్లుండి అది సాఫ్ చేసి మీదికి ఇట్లా వెళ్ళిండు. అంతా రోత బట్టి అయ్యో అని దిగి నల్ల పైపు తెప్పించి కొట్టాం. నేను మా డ్రైవర్ కొట్టి, ఏ ఊరే పెద్ద మనిషి అంటే మాది సాహెబ్ నగర్ నాయన అని అన్నాడు. ఎందుకు ఈ పని చేస్తున్నావు అంటే ఏం చేయాలి బతుకు. అసొంటి పారిశుద్ధ్య కార్మికునికి పద్మ అవార్డు ఇవ్వాలి.
అవు, హండ్రెడ్ పర్సెంట్.
అంటే పియ్యెత్తి పోసేటోనికి పద్మ అవార్డు కాదు, సేవ అది.
అవు,
ఈ అమ్మ పియ్యెత్తి పోసేటోనికి ఇస్తే పద్మ అవార్డు అని ఎవడన్నా అవలగాడంటే మంది శ్రమను దోసుక తినే దొంగలకిచ్చే బదులు మందికి భారతదేశ స్వచ్ఛ భారత్ నిర్వర్తించే అలాంటి వాళ్ళకి ఇస్తే గొప్పనా, వీళ్ళకి ఇస్తే గొప్పనా? ఎక్కడుందండి?
ఈ విషయంలో నేను మిమ్మల్ని ఏకీభవిస్తాను. ఏకీభవి
కానీ ఈ మేధావులు వీళ్ళు మరి వీళ్ళ నోర్లు మూగబోతాయా? వీళ్ళ ఏమవుతాయి? మంచి మంచి మేధావులు అని చెప్తారు, వచ్చి స్టేజ్ మీద పడంగానే ఆయనకు మంచి స్టేజ్ వేసి అదేసి ఇదేసి వాళ్ళకు ఆ పద్మ అవార్డుల పంపకం చూస్తూ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆ పద్మ అవార్డుల గౌరవం తగ్గిస్తావారు, అర్హత లేని వాళ్ళకి ఇస్తావారు. ఇవాళ నెల్సన్ మండేలా వర్ణ వివక్ష జాతి వివక్ష మీద సుదీర్ఘ పోరాటం, ఆయన శాంతియుత పోరాటం.
పోరాటం చేశాను, శాంతియుత పోరాటం.
ఆయన ఒక గొప్ప మహానుభావుడు. మహాత్మా గాంధీ గారు ఇలా అహింస మార్గంలో భారతదేశ స్వాతంత్రాన్ని, ఇవాళ నేను బీఆర్ఎస్ అని అనుకో ఏమన్నా అనుకో, ఇవాళ అరవై ఏండ్ల ఆకాంక్ష, అరవై ఏండ్ల ఆకాంక్ష ఎంతోమంది బలిదానం చేశారు. అంటే ఆత్మతర్పణ మీలే చేసుకున్నారు. ఎన్నో ఫైర్ అయ్యో ఎన్నో అశాంతియుతంగా చేసిన పోరాటం కాదు. అరవై ఏండ్ల పోరాటం తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధన కోసం డాక్టర్ చెన్నారెడ్డి గారు చేసిర్రు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసిర్రు, ఎంతోమంది చేసుకుంటూ వచ్చారు. కానీ కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగు వరకు శాంతియుతంగా తెలంగాణను తెచ్చిండు. నెల్సన్ మండేలా గారు, మహాత్మా గాంధీ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వీళ్ళు చేసింది పోరాటం. ఈ తరంలో ఇప్పుడు ముప్పై ఏండ్లు మక్కవోని అంకుటిత దీక్షతోటి ఎస్సీ వర్గీకరణ కోసం పట్టిన దాన్ని వదలకుండా మందకృష్ణ గారు తెచ్చారు. ఇలాంటి వాళ్ళని గౌరవించాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎవరెవ్వరికో ఇవాళ భారతదేశంలో ఎంతమంది నాయకులు రండి, ఒక రాష్ట్ర సాధన కోసం పద్నాలుగు సంవత్సరాలు భుజం మీద వేసుకొని నాయకత్వం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారు ఏం తక్కువ మనిషా?
తెలంగాణ కేసీఆర్ ఒక్కడే తెచ్చిండా?
అరే నాయకుడు మహాత్మా గాంధీ గారు ఒక్కడే తేలే కదా స్వాతంత్ర పోరాటం.
ఓకే.
మందకృష్ణ గారు ఒక్కడే, మందకృష్ణ గారి నాయకత్వం, నెల్సన్ మండేలా గారి నాయకత్వం, మహాత్మా గాంధీ గారి నాయకత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వం అంతే. ఒకడే ఏం చేయడు, ఒక్కరెవరు చేయరు. మహాత్మా గాంధీ గారు ఒకరు చేసారు అలా నాయకత్వంలో దానిలో ఆయన నాయకత్వం ఉంది కాబట్టి ఇవాళ తెలంగాణ వచ్చింది. ఆయనకు కూడా భారతరత్న ఇవ్వాలండి, తప్పేముంది? ఇవి ఎవరెవరికో రెమ్యునరేషన్ తీసుకొని ఆట ఆడేటోళ్ళకి ఇస్తావు డబ్బులు.
ఇస్తే ఏమవుతుంది?
అరే నేను వాళ్ళకి ఇచ్చుడు కాదు, అసలు వాళ్ళని విడిచిపెట్టి నువ్వు వేరే వాళ్ళని, నేను అనేది పద్మ అవార్డుల గౌరవం పోతుంది నువ్వు మంచోళ్ళకి ఇయ్యనప్పుడు.
రెమ్యునరేషన్
ఆ విధంగా ఆ నిపు ఆ కూర్చొని ఆ సెలెక్ట్ కమిటీ కూడా ఒక పద్ధతిగా ఇలాంటివన్నీ చేసినప్పుడే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
kyama mallesh బీసీల గురించి ఏం పోరాటం చేస్తున్నారు అని అడిగితే,
నేను నా స్థాయిలో ఏ బీసీకి అన్యాయం జరిగినా నేను మాట్లాడతా, ఏ అధికారితోటైనా.